మీ ఛానల్లో వీడియోస్ చాలా బాగున్నాయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? వీడియోస్ బాగుంటే ఎవరైనా చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తారా? గంట కొట్టండి. మీరు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు. సరే, సబ్స్క్రైబ్ చేస్తా. హలో ఎవ్రీవన్, పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో Telugu Titans and Tamil Thalaivas మధ్య సెప్టెంబర్ నైన్టీన్త్న నైన్ పిఎంకి మ్యాచ్ ఉంది. ఈ వీడియోలో ఆ ప్రివ్యూ చూద్దాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య ఇప్పటి వరకు సెవెంటీన్ మ్యాచెస్ జరిగాయి. ఇందులో Titans team six matches win అయింది and Thalaivas team ten matches win అయింది. ఒక మ్యాచ్ టైగా ముగిసింది. లాస్ట్ ఫైవ్ గేమ్స్ యొక్క రిజల్ట్ చూసుకుంటే టైటాన్స్ టీం ఒక మ్యాచ్ విన్ అయింది and Thalaivas team four matches win అయింది. లాస్ట్ సీజన్లో జరిగిన టూ మ్యాచెస్ యొక్క రిజల్ట్ చూసుకుంటే టైటాన్స్ టీం ఒక మ్యాచ్ విన్ అయింది అండ్ తలైవాస్ టీం ఒక మ్యాచ్ విన్ అయింది. సీజన్ ట్వెల్వ్లో టూ టీమ్స్కి మధ్య ఆగస్ట్ ట్వంటీ నైన్త్న ఆల్రెడీ ఒక మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో తలైవాస్ టీం త్రీ పాయింట్స్ డిఫరెన్స్తో మ్యాచ్ విన్ అయింది. ఈ సీజన్లో Tamil Thalaivas టీం ఇప్పటి వరకు ఫైవ్ మ్యాచెస్ ఆడి త్రీ మ్యాచెస్ విన్ అయింది అండ్ టూ మ్యాచెస్ ఓడిపోయింది. అండ్ టైటాన్స్ టీం ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎయిట్ మ్యాచెస్ ఆడి త్రీ మ్యాచెస్ విన్ అయింది అండ్ ఫైవ్ మ్యాచెస్ ఓడిపోయింది. రీసెంట్గా ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో టైటాన్స్ టీం ఫోర్ పాయింట్స్ డిఫరెన్స్తో మ్యాచ్ ఓడిపోయింది. ముందు మ్యాచ్లో డిఫెన్స్ ఫెయిల్ అవుతూ వచ్చింది, బట్ ఈ మ్యాచ్లో టైటాన్స్ రైడింగ్ ఫెయిల్ అయింది. ఈ మ్యాచ్లో టైటాన్స్ డిఫెన్స్ బాగా పర్ఫామ్ చేసినప్పటికీ క్రూషియల్ టైంలో ఫెయిల్ ట్యాకిల్స్ చేయడం వల్ల ఈ మ్యాచ్ ఓడిపోయిందని చెప్పాలి. నీరజ్ ఒక సూపర్ రైడ్ అండ్ లాస్ట్లో అక్షిత్ ఒక సూపర్ రైడ్ చేయడంతో టైటాన్స్ టీం ఈ మ్యాచ్లో ఓడిపోయింది. టైటాన్ డిఫెండర్స్ ఆశు మాలిక్ని బాగా ట్యాకిల్ చేశారు, బట్ నీరజ్కి అండ్ అజింక్య పవార్కి ఈజీగా పాయింట్స్ ఇచ్చారు. ఢిల్లీ రైడర్ సింపుల్గా హ్యాండ్ టచెస్తో పాయింట్స్ స్కోర్ చేశారు. లాస్ట్ త్రీ మ్యాచెస్లో సూపర్ టెన్ స్కోర్ చేసిన భరత్ కూడా ఈ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు. తను లెవెన్ రైడ్ చేసి టూ రైడ్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. కెప్టెన్ విజయ్ మాలిక్ థర్టీన్ రైడ్స్ చేసి ఫైవ్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో త్రీ బోనస్ పాయింట్స్ ఉన్నాయి. విజయ్ అయితే టచ్ పాయింట్స్ ఎక్కువగా స్కోర్ చేయడం లేదు, దీనివల్ల అపోనెంట్ టీంని ఆల్అౌట్ చేయడం కుదరట్లేదు. ఈ మ్యాచ్లో టైటన్స్ టీం ఒకసారి ఆల్అౌట్ అయింది, బట్ ఢిల్లీ టీం చూసుకుంటే ఒకసారి కూడా ఆల్అౌట్ అవ్వలేదు. ఈ మ్యాచ్లో సెంటర్ మ్యాన్గా మంజీత్ ఆడాడు. తను స్టార్టింగ్లో బాగానే పాయింట్స్ స్కోర్ చేశాడు, బట్ ఢిల్లీ టీం తర్వాత ఈజీగా ట్యాకిల్ చేసింది. తను ఈ మ్యాచ్లో త్రీ రైట్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. డిఫెన్స్లో చూసుకుంటే Ajit Pawar six tackles attempt చేసి ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సూపర్ ట్యాకిల్ ఉంది, బట్ లాస్ట్లో అజిత్ చేసిన ఫెయిల్ ట్యాకిల్ వల్ల టైటన్స్ టీం ఈ మ్యాచ్లో ఓడిపోయిందని చెప్పాలి. రైట్ కార్నర్లో ఉన్న శుభం షిండే ముందు మ్యాచెస్ కన్నా ఈ మ్యాచ్లో బాగా పర్ఫామ్ చేశాడు. తను ఫైవ్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి త్రీ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. అంకిత్ జగ్లాన్ ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. తను సెవెన్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి టూ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఏకంగా ఫైవ్ ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. పవన్ షెరావత్ కెప్టెన్సీలో Tamil Thalaivas త్రీ మ్యాచెస్ ఆడింది. ఇందులో ఫస్ట్ మ్యాచ్ టైటన్స్ టీం మీద గెలిచింది అండ్ నెక్స్ట్ టూ మ్యాచెస్లో ఓడిపోయింది. పవన్ షెరావత్ అయితే పీకేఎల్ సీజన్ ట్వెల్వ్లో ఆడటం లేదు. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అండ్ కార్డ్స్లో ఇస్తాను, చెక్ చేయండి. Next two matches Bengal Warriors and Bengaluru బుల్స్తో Audi two మ్యాచెస్లో కూడా విన్ అయ్యారు. ఈ టూ మ్యాచెస్లో అర్జున్ దేశ్వాల్ కెప్టెన్గా ఉన్నాడు. లాస్ట్ టూ మ్యాచెస్లో Tamil Thalaivas టీం విన్ అయ్యారు కాబట్టి సేమ్ స్టార్టింగ్ సెవెన్తో వచ్చే ఛాన్స్ ఉంది. తమిళ తలైవాస్కి మెయిన్ రైడర్గా అర్జున్ దేశ్వాల్ ఉన్నాడు. తను ఫైవ్ మ్యాచెస్లో ఫోర్ సూపర్ టెన్ స్కోర్ చేశాడు. అర్జున్ ఓన్లీ గుజరాత్ జరిగిన మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు. ఈ మ్యాచ్లో అర్జున్ దేశ్వాల్ కేవలం ఫైవ్ పాయింట్స్ స్కోర్ చేయడంతో Tamil Thalaivas టీం ఈ మ్యాచ్లో ఓడిపోయింది. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్ ఆడి fifty nine raid points score చేశాడు.
ఈ టీంకి సెకండ్ రైడర్గా నరేందర్ కండోలా ఉన్నాడు. తనైతే యావరేజ్గా పర్ఫామ్ చేస్తున్నాడు. బెంగాల్తో మ్యాచ్లో ఫైవ్ రైడ్ పాయింట్స్ అండ్ బెంగళూరుతో మ్యాచ్లో ఫోర్ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకో రైడర్గా మోయిన్ షఫాగి ఉన్నాడు. బట్ తనకి ఎక్కువగా ఛాన్సెస్ రావడం లేదు. లాస్ట్ మ్యాచ్లో మోయిన్ షఫాగి ఫోర్ రైడ్స్ చేసి పాయింట్స్ ఏం స్కోర్ చేయలేదు. డిఫెన్స్లో చూసుకుంటే లెఫ్ట్ కార్నర్లో ఉన్న నితేష్ కుమార్ ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తున్నాడు. గుజరాత్తో జరిగిన మ్యాచ్లో తమిళ తలైవాస్ టీం ఫెయిల్ అయినప్పటికీ నితేష్ కుమార్ మాత్రం బాగా పర్ఫామ్ చేసి హై ఫైవ్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్ ఆడి సిక్స్టీన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైట్ కార్నర్లో సురేష్ యాదవ్ ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్స్ చేస్తున్నాడు. రీసెంట్గా బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో సిక్స్ ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి ఫోర్ ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫోర్ మ్యాచెస్ ఆడి సెవెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. కవర్స్లో ఉన్న రోనక్ అండ్ ఆశీష్ యావరేజ్గా పర్ఫామ్ చేస్తున్నారు. మెయిన్గా రోనక్ లాస్ట్ టూ మ్యాచ్లో బాగా పర్ఫామ్ చేశారు. బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ అండ్ బెంగాల్లో జరిగిన మ్యాచ్లో ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్ ఆడి లెవెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. అండ్ ఇంకో కవర్ డిఫెండర్ అయిన ఆశీష్ ఫైవ్ మ్యాచెస్లో టెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తమిళ తలైవాస్ టీమ్కి రైట్ కార్నర్ వీక్ పాయింట్ లా కనిపిస్తుంది. సో లెఫ్ట్ రైడర్ అయిన విజయ్ మాలిక్ తమిళ తలైవాస్ యొక్క రైట్ కార్నర్ని టార్గెట్ చేసి పాయింట్స్ స్కోర్ చేయాలి. తమిళ తలైవాస్ టీమ్కి కోచ్గా సంజీవ్ బలియన్ ఉన్నారు. సీజన్ త్రీలో పాట్నా టీమ్కి కోచ్గా ఉండి ట్రోఫీ గెలిపించారు. అండ్ సీజన్ నైన్లో జైపూర్ టీమ్కి కోచ్గా ఉన్నారు. అండ్ జైపూర్ టీమ్ సీజన్ నైన్లో ట్రోఫీ గెలిచింది. లాస్ట్ సీజన్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్కి కోచ్గా ఉన్నారు. అండ్ జైపూర్ సిక్స్త్ ప్లేస్లో ఫినిష్ చేసింది. టైటాన్స్ టీమ్కి కోచ్గా కృష్ణ కుమార్ హుడ్డా ఉన్నారు. ఈయన కోచింగ్లో ఢిల్లీ టీమ్ సీజన్ సెవెన్లో ఫైనల్స్కి రీచ్ అయింది. అండ్ సీజన్ ఎయిట్లో ట్రోఫీ విన్ అయింది. లాస్ట్ సీజన్లో టైటాన్స్ టీమ్కి కోచ్గా ఉన్నారు. అండ్ టైటాన్స్ టీమ్ పాయింట్స్ టేబుల్లో సెవెంత్ ప్లేస్లో ఫినిష్ చేసింది. మరి ఈ మ్యాచ్లో ఏ టీం విన్ అవుద్ది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ స్టార్టింగ్లో వచ్చిన సీన్ ఏ మూవీలోదో గెస్ చేయండి. మీ ఛానల్లో వీడియోస్ చాలా బాగున్నాయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? వీడియోస్ బాగుంటే ఎవరైనా చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తారా? గంట కొట్టండి. మీరు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు. సరే, సబ్స్క్రైబ్ చేస్తా.